ఏకల్ అభియాన్ ఆధ్వర్యంలో అమరులకు అశ్రు నివాళి. పహల్గాంలోని పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడాన్ని ఖండిస్తూ నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించి అమరులకు నివాళులు అర్పించారు. కాల్పుల్లో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని, దాడులు చేసిన ఉగ్ర దాడులను ఉగ్రవాదులను పట్టుకుని తగిన శిక్షలు విధించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాతాజీ గాంట్లలత, సామాజికవేత్త విష్ణువర్ధన్ రాజు, చిన్నారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గామ్ దగ్గరలో ఉన్నటువంటి బైసారన్ ప్రాంతంలో హిందూ పర్యాటకులపై ఇరవై ఆరు మంది హిందూ పర్యాటకులపై దాడి జరి దాడి జరిపి వారిని అత్యంత హీనంగా, దారుణంగా చంపడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పాల్పడినటువంటి ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి అరాచక శక్తులను కూడా మనం తుదముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రపంచ దేశాలన్నీ ముక్త ఖండంతో ముక్త ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. మరి మనం కూడా భారతదేశం అంటే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, జాతులకు అతీతంగా ఇక్కడ అందరు సమావేశమై గ్రామ గ్రామాన ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి. అదేవిధంగా శాంతి ర్యాలీలు నిర్వహించాలి. దేశమంతా ఒకటే అని మనం భావించాలి. మరి ఏం పాపం చేశారని ఎక్కడో బీహార్ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి హిందూ పర్యాటకులను మాత్రమే లక్ష్యంగా లక్ష్యం చేసుకొని వారిపై దాడి చేయడం, చంపడం ఇది అత్యంత క్రూరమైనటువంటి చర్య. దీన్ని యావత్ భారతదేశం ఖండిస్తుంది. మరి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాబోయే రోజుల్లో అక్కడ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అంటేనే ప్రకృతి సోయగాలతో ఉన్నటువంటి ప్రాంతము. అక్కడ మళ్ళీ పర్యాటకులు వెళ్ళాలంటే ప్రజలకు విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రక్షణ కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. మరి అందరం కలిసిమెలిసి ఉన్నటువంటి నాగరిక సమాజం మనది. అత్యంత పురాతనమైన దేశము మరియు కలిసిమెలిసి నాగరికత సమాజం. ఇలాంటి సమాజంలో ఇలాంటి దుస్సంఘటన జరగడం తీవ్రంగా ఖండిస్తున్నాము. దా దా రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ప్రపంచ పటంలో మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ అనే చిత్రపటాన్ని తొలగించాల్సినటువంటి అత్యంత అవసరం ఉందని మేము భావిస్తున్నాము. అందరం కలిసిమెలిసి ఉండాలి. భారతదేశం అంటే దేశం అంటే కులం కాదు, మతం కాదు, అడవి కాదు, గొడవ కాదు, అన్న చేతిలో గన్ను కాదు, క్షుద్రవేదం పాడుతున్న ఉగ్రవాదం కాదు కాదు, తీవ్ర వ్యాధిగా వారు మారుతున్న తీవ్రవాదం కాదు కాదు అయినటువంటి కవి మాటలను మనం ఈరోజు మరొకసారి మననం చేసుకోవాల్సింది. మరి దేశం అంటే ఎవరు? దేశం అంటే మట్టి కాదు, మనుషులు అన్నటువంటి అప్- గురజాడ అప్పారావు గారి మాటలను మనం మననం చేసుకోవాలి. అందరు కలిసికట్టుగా ఉండి ఇలాంటి ఉగ్రవాద చర్యలను మనం ఖండించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మాతాకి భారత్ మాతాకి.